నమస్కారం. ఈనాటి అంబేద్కర్ భవన్ ఓపెనింగ్ చేసినటువంటి గౌరవ పెద్దలు మన శాసనసభ్యురాలు డాక్టర్ సుధా మేడం గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ సార్ వారికి, అలాగే కమిటీ మెంబర్స్ అందరికి కూడా పేర్లంతా ఐడియా లేదు. అట్లే ఈ కాంపౌండ్ వాల్ నిర్మించినటువంటి కాంట్రాక్టర్ కూడా ఆయన రమణ, is a gentleman, చెప్పంగానే కట్టిండ్రు. వీరందరికీ ఇక్కడికి వచ్చిన నాతోటి మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు.
స్పెషల్ thanks ఏ గారికి, ఈ గారికి.
మరి అంతా మీ అందరికీ తెలిసిన విషయం, ఈరోజు రిపబ్లిక్ డే కూడా. రిపబ్లిక్ డే గురించి అన్ని విషయాలు మన ఈ గారు ఇప్పుడే తెలపడం జరిగింది. భారత రాజ్యాంగం అమలు పరుచుకున్న రోజు ఈరోజు. ఇదంతా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పుణ్యము, ఆయన చేసినటువంటి సేవ, ఆయన చేసినటువంటి త్యాగం అని కూడా మనం ఈ సందర్భంగా ఆయన కొనియాడాలి. మరి అదే విధంగా ఆయన పేరుతో నిర్మించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనాన్ని ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. చాలా సంతోషము. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఇది ఈ యొక్క అంబేద్కర్ భవనం ఎప్పుడో దాదాపు కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో దీన్ని మొదలుపెట్టినప్పటికీ దీన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేసి దీనికి ఒక రక్షణ కల్పించే దిశగా ఏ ఒక్కరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఈ సమయంలో పెద్దలు డాక్టర్ సుధా మేడం గారు, మన శాసనసభ్యురాలు, ఆమె ఆశీస్సులతో ఒక ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షల డబ్బు ఆమె ఇవ్వడం, ఆమె నిధులలో అది కూడా. మరి నేను ఇంకొకటి కూడా ప్రత్యేకంగా మేడం గారిని మున్సిపాలిటీలో అంతటి కూడా ఇవ్వాలి మేడం అంటే, లేదన్నా ఈ ఇరవై లక్షలు మున్సిపాలిటీకి వచ్చిన వాటా వాటా మొత్తం కూడా నేను అంబేద్కర్ భవనానికే పెట్టాలి తప్పకుండా, వాళ్ళందరూ కూడా అడుగుతున్నారని అంటే సరే అని చెప్పి పెట్టిన ఆమె పెద్ద మనసు. ఆమె ఇంకా మున్ముందు ఈ అంబేద్కర్ భవనానికి ఇంకా ఎక్కువ పెద్ద ఎత్తులో ఆమె సహాయ సహకారాలు అందించి దీన్ని అభివృద్ధి పథంలో నడిపించే దిశగా ఆమె చేయాలని కోరుకుంటూ సెలవు.
సార్ సార్ మీరు ఇంకొకటి హామీ ఇంతకుముందు హామీ ఇచ్చిన మర్చిపోతే తప్పించుకునే పని చేస్తాను సార్.
మీకు చెప్పాలి మాకు. టౌన్ టౌన్ మొన్న రోడ్డు ఇది.
చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
ఇంకా ముఖ్య విషయం కూడా పెద్దలందరూ ఇదివరకు కూడా ఇది అభివృద్ధి చెందే దిశలో ఇక్కడికి రోడ్లు కూడా వేయాలని అడగడం జరిగింది. మరి మాకు చాలా డబ్బు రావడం గౌరవ ముఖ్యమంత్రి గారు అందరి వలన నూట ముప్పై కోట్లు కూడా ఇచ్చారు. దీంట్లో యాభై కోట్లు పెట్టాం, యాభై కోట్లు పని చేశాం, ఇంకా యాభై కోట్లు నిధులు ఉన్నాయి. మరి ఇక్కడికి వచ్చే దారి విషయంలో కూడా దాదాపు నాలుగు వందల మీటర్లు వేశాము ఆల్రెడీ. ఇంకొక నాలుగు వందల మీటర్లు వేస్తే ఇక్కడికి వస్తుంది. యాభై కోట్లకు నాలుగు వందల మీటర్లు అయిపోయింది కాబట్టి ఇంకా యాభై కోట్లు ఉంది. ఆ యాభై కోట్లలో ఆ నాలుగు వందల మీటర్లు ఇక్కడికి వేపించి అది కూడా నేను మా రమణానే ఏమన్నా పుణ్యం కట్టుకొని చేయగలిగితే మేము చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. నూటికి నూరు శాతము మళ్ళీ రోడ్డు వేసి ఇదే రోడ్డును గౌరవ శాసనసభ్యురాల ద్వారా మరీ కూడా ఓపెన్ చేసేదానికి మేము రెడీ చేస్తాం. Thank you very much.
ఇప్పుడు.